సామ్రాట్ అశోకుడు కళింగ యుద్ధం తర్వాత రక్తపాతం చూసి చలించిపోయాడు. ఆ రోజు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. జ్ఞానం, సైన్స్, ఆధ్యాత్మిక శక్తి, విజ్ఞానం ఇవన్నీ చెడువైపు వినియోగించే వాళ్ళ చేతుల్లో పడితే ప్రపంచాన్నే నాశనం చేస్తాయని గ్రహించాడు. అందుకే వాటిని రహస్యంగా కాపాడడానికి 9 మంది అత్యంత తెలివైన వ్యక్తులను ఎంపిక చేశాడు. ప్రతి ఒక్కరికి ఒక రహస్య పుస్తకం అప్పగించాడు. ఆ పుస్తకాలు సాధారణ పుస్తకాలు కావు. ఆ 9 పుస్తకాలలో మానవ చరిత్రలో ఎవ్వరూ తెలుసుకోలేని రహస్యాలున్నాయి. ఒకటవ పుస్తకం మనసును నియంత్రించే శాస్త్రం గురించి చెప్తుంది. రెండవ పుస్తకం జీవన రహస్యాలు, ఆయుర్వేదం గురించి చెప్తుంది. మూడవ పుస్తకం బయోలాజికల్ వార్ ఫేర్ గురించి చెప్తుంది. నాలుగవ పుస్తకం లోహాన్ని బంగారంగా మార్చే ఆల్కెమీ గురించి చెప్తుంది. ఐదవ పుస్తకం భాషలు, అంతరిక్ష రహస్యాల గురించి చెప్తుంది. ఆరవ పుస్తకం గురుత్వాకర్షణ శక్తి, విమాన శాస్త్రం గురించి చెప్తుంది. ఏడవ పుస్తకం ప్రకాశ శక్తి, లేజర్ రహస్యం గురించి చెప్తుంది. ఎనిమిదవ పుస్తకం టైం ట్రావెల్ గురించి చెప్తుంది. తొమ్మిదవ పుస్తకం సమాజ నియంత్రణ శాస్త్రం గురించి చెప్తుంది. శతాబ్దాలుగా ఈ 9 మంది వారసులు ఈ జ్ఞానాన్ని రహస్యంగా కాపాడుతున్నారని చెప్తారు. కొంతమంది ఆధునిక సాంకేతిక ఆవిష్కరణలు కూడా ఈ పుస్తకాల వల్లే వచ్చాయంటారు. ఇప్పుడు వీటిని ఎవరు రక్షిస్తున్నారు? అవి ఎక్కడున్నాయి? అసలు ఈ పుస్తకాలలో ఏముంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.